ఇరవై మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణ వారసుల వివరాలు, ఈరోజు చేసే ప్రత్యేక రెమెడీ ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో. ఇరవై మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం అయింది. శ్రీ శోభకృన్నామ సంవత్సరము, ఫాల్గుణ మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఆరు పదమూడుకు ప్రారంభమవుతుంది. అలాగే సూర్యుడు ఆరు ఎనిమిదికి అస్తమిస్తాడు సాయంత్రము. తిథి ఈరోజు శుక్ల ఏకాదశి, నక్షత్రం పుష్యమి నక్షత్రము రాత్రి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగం అతిగంటము సాయంత్రం ఆరు యాభై రెండు వరకు, కరణము వణజి మధ్యాహ్నం మూడు ఇరవై వరకు ఉంటుంది. ఇక ఈరోజు శుభ సమయాలు నాలుగు నుంచి ఐదు వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, యమగండము ఏడున్నర నుంచి తొమ్మిది వరకు, దుర్ముహూర్తము పదకొండు ముప్పై ఆరు నుంచి పన్నెండు ఇరవై నాలుగు వరకు, అలాగే వర్జము ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల నుంచి ఎనిమిది యాభై ఏడు వరకు, అమృత గడియలు మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ఈరోజు బుధవారం కాబట్టి బుధవారానికి అధిపతి బుధగ్రహం, బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ప్రియంగు గుల్కా శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుడవే తొంబుదం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఈరోజు పుష్యమి నక్షత్రం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రము నీలాంజన సమభాసం రౌద్రం యమకం ఛాయమర్తండ సంభుతం తం నమామి శ్రేష్ఠ అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. శని బుధులు ఇద్దరు ఫ్రెండ్ మిత్రులు అవుతారు కాబట్టి ఈరోజు చాలా మంచి అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. ముఖ్యంగా మకర రాశికి గణేష్ విఘ్నేశ్వరుడు అధిదేవత అవుతాడు కాబట్టి విఘ్నేశ్వరుడు పూజ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. బుధవారం రోజు విఘ్నేశ్వరుడికి చాలా ప్రీతికరమైన రోజు. ఈరోజు కనుక గరికతో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి గరికతో విఘ్నేశ్వరుడిని ఆరాధిస్తే ఎవరికైనా ఏవైనా కామ్యాలు ఉంటే అవన్నీ తీరుతాయి. అలాగే సంకష్ట చతుర్దశి రోజు కానీ నెలకు రెండుసార్లు వస్తుంది సంకష్ట చతుర్దశి. కానీ ముఖ్యంగా వచ్చేది బహుళ పక్షంలో వచ్చే సంకష్ట చతుర్దశి చాలా ముఖ్యమైనది. శుక్లపక్ష పక్షంలో వచ్చే చవితి కూడా మంచి మహాన్వితమైనదే. కాబట్టి ఈ చవితులు రెండు చవితులు ప్రతి బుధవారం వినాయక విఘ్నేశ్వరుని ఎవరైతే ఆరాధిస్తారో వారికి మంచి విద్య, మంచి బుద్ధి, శాస్త్రంలో జ్ఞానము, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఇవన్నీ కూడా ముఖ్యంగా విద్యార్థులకు చేత ఈ ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేయిస్తే ఒక సంవత్సరం పాటు వరకు అనలేని జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో మంచిగా రాణిస్తారు. ఈ విషయంలో ప్రయత్నించండి, తప్పకుండా మీకు మంచి మీ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండి వృద్ధిలోకి వస్తారు. ఇకపోతే ఈరోజు తారాబలం. ఈరోజు పుష్యమి నక్షత్రము తారాబలం ఉండే నక్షత్రం అంటే అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వషాఢ నక్షత్రాలకు నైజం తార కాబట్టి బాగాలేదు. కృత్తిక, రోహిణి, కృత్తిక, ఉత్తర ఫల్గుణి, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ, స్థిరాస్తుల విషయంలో కానీ, ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, జ్యేష్ఠ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు పరమమైతే తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఈ రకంగా తారాబలం ఉండే నక్షత్రాలు ఇవి. ఈరోజు ఇంకా చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు కర్కాటకము, వృషభము, కర్కాటకము మరియు కన్యా, తుల, మకర, కుంభాలకు ఈరోజు చంద్రబలం బాగుంది. తారబలం బాగున్నా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని లేదా విష్ణుసహస్రనామ పారాయణం చేసుకొని చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈరోజు పుష్యమి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిద్దాం. ఈ పుష్యమి నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రికాపుత్రులు జన్మైన యెడల మేనమామకు దోషం ఉంటుంది. రెండు మూడు పాదాల్లో పుత్రికాపుత్రులు జన్మైన యెడల తల్లిదండ్రులకు దోషం ఉంటుంది. ఈ దోషశాంతికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకం, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, గంధపు చెక్కతో చేసిన గంధపు చెక్కను దానం చేయాల్సి ఉంటుంది. నాలుగో పాదంలో జన్మైన వారికి దోషం లేదు.
అయినను నక్షత్ర దోషం శాంతి ఉంటుంది కాబట్టి ఆజ్యంలో తండ్రి ముఖం చూడాల్సిన అవసరం ఉంటుంది. పురుషుడు పుట్టిన బలవంతుడు, మిక్కిలి కామం కలవాడు, స్థిర బుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్యలేని మంచి సమర్థుడు, ధైర్యం కలవాడు అయి ఉంటాడు. స్త్రీ పుట్టిన మంచి దైవభక్తి కలది, దేవబ్రాహ్మణ భక్తి కలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అవుతుంది. ఇక ఈ ఈరోజు బుధవారము ఉత్తరం ప్రయాణానికి ఉత్తర మహారాష్ట్రలో ఉంటు ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ చేయాలనుకుంటే ఈరోజు బుధవారం పశ్చిమ వైపు ప్రయాణం చేస్తే ధనలాభము, ద్రవ్యలాభము, కార్యసిద్ధి ఉంటుంది. కాబట్టి ముందుగా పడమర వైపు వెళ్ళి పనులు చూసుకొని తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పని చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.